హలో అండి, welcome to our channel. నేను మీ Siri. Priyasakhi part twenty four. Gagan వేళ్ళు చైర్ మీద ఎంతో వేగంగా కదులుతున్నాయి, అచ్చం అతని ఆలోచనల్లాగా. తనెంత పొరపాటు చేసిందో అర్థమవుతుంటే గొంతులో నుండి మాట రాలేదు ధరణికి. కొన్ని క్షణాలు అక్కడే నిలబడింది అలాగే బొమ్మలాగా. కొంచెం కూడా ఆలోచన శక్తి లేదు తనకి. ఎవరో ఏదో చెప్పగానే ఎలా నమ్మేసింది? బుర్ర గిర్రున తిరిగింది ధరణికి. ఆమె శరీరానికి చెమటలు పట్టాయి. గుండె వేగం పెరిగింది. ఆలోచనల నుంచి తేరుకొని డ్రైవర్ వస్తాడు, ఇంటికి వెళ్ళు అంటూ కుర్చీల నుండి పైకి లేచాడు గగన్. తను చేసిన తప్పుకి క్షమాపణలు చెప్పాలి అన్న సిగ్గుగా ఉంది ధరణికి. పాకెట్లో నుండి ఫోన్ తీసి డ్రైవర్కి కాల్ చేశాడు. ఆగండి అంటూ ఫోన్ పక్కకు తీసి ఏంటి అన్నట్టు వై అన్నట్టు ఆమె వైపు చూశాడు. వెళ్ళను మెల్లిగా అంది. అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఇక్కడే ఉంటాను. ఆమె మాటలు పట్టించుకోనట్టే డ్రైవర్కి కాల్ చేశాడు. విషయం చెప్పి కాల్ కట్ చేసి బయటికి వెళ్ళబోతుంటే అతని చేతిని టక్కున పట్టేసుకుంది ధరణి. ఆమె పట్టుకున్న చేతి వైపు ఒకసారి చూసి తల ఎత్తి ఆమె వైపు చూశాడు. సారీ కళ్ళుదించి చెప్పింది. ఆమె చేసిన రాద్ధాంతానికి కోపం ఉవ్వెత్తున ఎగిసిపడుతుంటే ఆమె చేతిని విసుగ్గా విడిపించుకున్నాడు అతను. మాట్లాడాలి మీతో అంది గాబరాగా. ఏమాత్రం పట్టించుకోనట్టు తలుపు తెరిచి బయటికి నడిచాడు. అతని నడక వేగాన్ని అందుకోవడానికి పరిగెత్తినట్టుగా నడిచింది. చీర కుచ్చుళ్ళు కాళ్ళకు అడ్డుపడి ముందుకు వెళ్ళి గగన్ వీపు మీద రెండు చేతులు పెట్టింది. ముందుకు పడబోయి పక్కనే ఉన్న గోడ పట్టుకుని నిలదొక్కున్నాడు. అతనికి దగ్గరగా వచ్చి ఆగింది ధరణి. బిగించిన అతని దవడ చూస్తుంటే బిక్క చచ్చిపోయింది. అతడి ఎడమ చేయి చూపుడు వేలు ఒకవైపు చూపిస్తూ లిఫ్ట్ అటువైపు ఉంది అని ఆమె చేతులు విడిపించుకుని దూరం జరిగాడు. అతని గొంతు మహా గంభీరంగా వచ్చింది. ఏం మాట్లాడలేదు ఆమె. తల నేలకు వాల్చి నిలబడింది. అతను వెనక్కి వెళ్ళిపోతుంటే మెల్లిగా నడక ప్రారంభించింది ధరణి. మర్యాదగా ఇంటికి వెళ్ళపోతే చస్తావు నా చేతుల్లో అన్న గగన్ గొంతు వినిపించి అడుగులు ఆపేసింది. అతను ఇంకాస్త ముందుకు నడిచాడు. మీ చేతుల్లో చచ్చిపోతాను హాయిగా అన్నదో లేదో రెండు అడుగులు వెనక్కి వేసి ఆమె రెక్క పట్టుకుని అతని క్యాబిన్లోకి తీసుకువెళ్ళి సోఫాలోకి విసురుగా తోశాడు.
భయపడినా ఏ దెబ్బ తగలకపోవడంతో మెల్లిగా లేచి కూర్చుంది. ఆఫీస్ అంతా అంత సైలెంట్గా ఎందుకు ఉందో అర్థం కాలేదు ధరణికి. షర్ట్ హ్యాండ్ మడుచుకుంటూ దగ్గరికి రాగానే ముడుచుకుని కూర్చుంది అలాగే. చేతులు కట్టుకుని సూటిగా చూస్తూ, ఇప్పుడేం చేయమంటావో చెప్పు, ఏం చెప్తావో అన్నాడు గగన్. ధరణి, భయపడితే పనులవ్వవు. ఆయన నీ భర్త, నువ్వు భయపడితే ఎలా? కాకపోతే ఓ దెబ్బ వేస్తాడు, భరించు. ఆయన ఏ తప్పు చేయలేదు, అయినా నిందించావు. మౌనంగా ఉన్నా సరే మాటలతో విసిగించావు, వేధించావు. ఇప్పుడు నువ్వే బ్రతిమాలుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఆయనకి నువ్వంటే ప్రేమే, అది చాలు. అంతా అబద్ధమని తెలిసిపోయింది కదా, ఇక నీ భర్తని నువ్వే దారిలోకి తెచ్చుకోకపోయినా ఆయన దారిలోకి నువ్వు వెళ్ళు. ఇంకొకసారి బుద్ధుంటే ఇలా చేయకు. తనకు తానే ధైర్యం చెప్పుకుని కళ్ళు ఎత్తి గగన్ వైపు చూసింది. ఆ ముఖం గంభీరంగా ఉంది, కానీ ఆ కళ్ళలో కోపం కనిపించలేదు విచిత్రంగా. క్షమించండి, రెండు చెవులు పట్టుకుంది. మాట్లాడలేదు అతను. ఈసారి అతని కళ్ళు నిప్పులు కురిశాయి. తప్పు చేశాను, నిజానిజాలు తెలుసుకోకుండా నిందించాను అని కన్నీళ్లు వస్తుంటే తలదించేసింది. పట్టించుకున్నట్టు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను సీట్లో కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. అతను తనని క్షమించుడేమో బాధగా అతన్నే చూస్తూ సోఫాకి వైపు ఒకవైపు ఆనుకుని అలాగే కూర్చుంది ధరణి. తెలియకుండానే అతన్ని చూస్తూ నిద్రలోకి జారుకుంది. మధ్యలో ఒకటి రెండు సార్లు ఆమెను గమనించినా గమనించినా మౌనంగా ఉండిపోయాడు. ఏదో మాట వినిపిస్తుంటే బలవంతంగా కళ్ళు తెరిచింది ధరణి. సార్, లంచ్ అని ఎవరో అడుగుతున్నారు. బహుశా ఆఫీస్ బాయ్ లేక ప్యూన్ అయి ఉండొచ్చు. వద్దు అన్నాడు గగన్ సీరియస్గా. అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. క్రితం రోజు నుండి భోజనం చేయకపోవడంతో ఆమె కడుపులో ఎలకలు పరిగెత్తడం మొదలుపెట్టాయి. గగన్ కూడా రాత్రి నుంచి భోజనం చేయలేదని గుర్తొచ్చి దిగులుగా అయిపోయింది ఆమె మనసు. తన తెలివి తక్కువతనం వల్ల ప్రేమ ప్రేమని పంచే తన పతి చూపులు ఇప్పుడు ఆవేశ జ్వాలలు కురిపిస్తున్నాయి. తనతో మాట్లాడడానికి కూడా ఇష్టపడినట్టు ఉంది అతని ప్రవర్తన. కళ్ళలో నుంచి నీళ్లు గబుక్కున కిందకి దూకాయి. మెల్లిగా లేచి నిలబడి అతని దగ్గరికి అడుగులు వేసింది.
ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ సీట్లో వెనక్కి వాలినట్టు ఒళ్ళు విరుచుకున్నాడు. ఆమె తన వైపు రావడం చూశాడు. టేబుల్ మీద ఫోన్ తీసుకుని పాకెట్లో పెట్టుకుంటూ లేచి నిలబడ్డాడు. కార్ కీస్ తీసుకుని అక్కడి నుండి వస్తుంటే ఇంటికి వెళ్ళడానికని అర్థమై ధరణి మౌనంగా తన వెంట అడుగులు వేసింది. తన సంతోషాల్ని ఎవరో మూలంగా తనే చిదిమేసుకున్నట్టు అనిపిస్తుంటే దుఃఖం పొంగుకొచ్చింది ధరణికి. అతను డ్రైవ్ చేస్తుంటే మౌనంగా అతన్నే చూస్తూ కూర్చుంది. నేరుగా ఇంటికి వెళ్ళిపోయారు. అతను డైరెక్ట్గా గదిలోకి వెళ్ళాడు. కిచెన్లోకి వెళ్ళింది. అంతా సర్ది వంట చేయడం మొదలుపెట్టింది ధరణి. మరో అరగంటలో వంట పూర్తి చేసి భయపడుతూనే అతని గది వైపుకు నడిచింది. బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చుని కాలు చాపి ఫోన్ చూస్తూ కనిపించాడు గగన్. అతనిని ఒకసారి పరిశీలనగా చూసి ఫ్రెష్ అవ్వడానికి అన్నట్టు బట్టలు తీసుకోగానే మరో రెండు నిమిషాల తర్వాత ధరణి ఫోన్ మోగింది. ఆ ఫోన్ ఎక్కడ పడిందో వెతికి చేతుల్లోకి తీసుకుంది. మాలవిక ఫోన్ చేస్తుంటే ఉలిక్కిపాటుగా సర్దుకుని అత్తయ్య అంది కాస్త కంగారుగానే. నేను కాల్ చేసే వరకు చేయడమే మానేశావు అంది మాలవిక. అదేం లేదత్తయ్య, ఇప్పుడే బయటకు వెళ్ళి వచ్చాం అని టక్కున చెప్పింది ధరణి. ఓ సండే అని వెళ్ళారా అని మాలవిక అడగ్గానే అప్పుడు గుర్తొచ్చింది సండే అని. అందుకే ఆఫీస్ అంతా చాలా ప్రశాంతంగా ఉందేమో. అందరూ సెలవు తీసుకుంటే మరి ఈయనెందుకు వర్క్ చేస్తున్నారు? అతని వైపు ఒకసారి చూసింది. ఆమెను ఏమాత్రం పట్టించుకోవట్లేదు, ఫోన్లో మునిగిపోయాడు. హా అవునత్తయ్యా అంది తడబాటు కప్పిపుచ్చుకుంటూ. కేవలం కళ్ళు మాత్రం ధరణి వైపు తిప్పాడు గగన్. అతను తన వైపు చూసిన క్షణంలో తను అతని వైపు చూసింది. చప్పున కళ్ళు దించుకుంది. సరే సరే, ఇప్పుడే వచ్చినట్టున్నారు కదా, రేపు ఉదయం గుడిలో పూజ ఉంది. గగన్కి చెప్తాను, మొండికేస్తాడు, రానంటాడు. నువ్వే ఎలాగో ఒప్పించి తీసుకురా. నేను రిక్వెస్ట్ చేస్తే వస్తాడు, నువ్వు ఆర్డర్ వేస్తే వచ్చేలా చూసుకో అని నవ్వుతూ చెప్పింది మాలవిక. అత్తయ్య అరిచింది ధరణి కంగారుగా. అక్కడ మాలవిక ఉలిక్కిపడింది. ఇక్కడ గగన్ మళ్ళీ తల ఎత్తి చూశాడు. అతన్ని గమనించి గబుక్కున బాల్కనీలోకి నడిచింది ధరణి. ఏమైంది ధరణి, ఎందుకలా అరిచావు? అత్తయ్య నా వల్ల కాదు, నేను ఒప్పించలేను, ప్లీజ్ మీరే ఒప్పించండి అంది కంగారుగా. ధరణి నువ్విలా ఉంటే ఎలా, నువ్వే ఒప్పించాలి గట్టిగా చెప్పింది మాలవిక.
సరే అత్తయ్యా. ఒక్కసారిగా నీరసం ఆవహించింది ధరణిలో. కాల్ కట్ చేసి లోపలికి వచ్చింది. అతను అసలు మాట్లాడకపోవడంతో దిగులుగా ముఖం పెట్టుకుని స్నానానికి వెళ్ళింది. ఏవండి భోజనం అని మెల్లిగా చెప్పింది. బెడ్ దిగి కిందకి నడిచాడు. చేతిలో ఉన్న టవల్ ఎటు విసిరేసి చీర కొంగు నడుమున దగ్గర దోపి గబగబా అక్కడి నుంచి కిందకు వచ్చింది. అతను హ్యాండ్ వాష్ చేసుకోవడం చూసి హమ్మయ్యా అనుకుంది. అతనే డైనింగ్ టేబుల్ ముందు కూర్చుని వడ్డించుకుంటుంటే వెంటనే ఆ పాత్ర లాక్కుని అతనికి పెట్టింది. అతనేం మాట్లాడకుండా మౌనంగా తింటున్నాడు. ఎప్పటిలా తనని తిను అని కూడా అనలేదని ఫీల్ అయిపోయింది ధరణి. తినేసి మళ్ళీ గదిలోకి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక కూర్చుని కొంచెం తినేసింది. అన్నీ సర్దేసి హాల్లో కూర్చుంది. ఇప్పుడేం చేయాలి? ఆయన అసలే నా తనతో మాట్లాడటం లేదు. అంటే తప్పు నాది ఉంది, ఆ గొడవ ఒకటి ఉంది అనుకుంటే అత్తయ్య మళ్ళీ ఆయన్ని ఒప్పించమని నాకే చెప్పారు. ఆయన చూపులే భయంకరంగా ఉన్నాయి. ఇప్పుడు నేనేం చేయాలి? గడ్డం కింద చేతులు పెట్టుకుని ఆలోచిస్తోంది. గగన్కి కాల్ చేశాడు సృజన్. గగన్ ముఖం ఇంకాస్త చిరాగ్గా మారింది. మొదట కాల్ లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ మళ్ళీ చేస్తుంటే విసుగ్గా లిఫ్ట్ చేసి ఏంటి అన్నాడు అదే విసుగు చూపిస్తూ. ధరణి ఎలా ఉంది అని అడిగాడు సృజన్. తనకి ఒక ఫోన్ నెంబరు ఉంది అన్నాడు గగన్. ఓహో, ధరణి మీద బాగా కోపంగా ఉన్నావన్నమాట గట్టిగా నవ్వాడు సృజన్. ముందు ఎందుకు కాల్ చేశావో చెప్పు చిరాగ్గా అన్నాడు గగన్. ధరణి మిస్టేక్ చేసింది, తన మీద నీకు కోపంగా ఉంది, ఈ సిచ్యువేషన్ యూజ్ చేసుకుని తనని పంపించకూడదు అన్నాడు సృజన్. మెంటల్ హాస్పిటల్కి వెళ్ళు చిరాగ్గా అన్నాడు గగన్. నేను కాదు వెళ్లాల్సింది మిస్టర్ గగన్, నువ్వే. ధరణి మీద కోపం చూపిస్తూ ఉండి ఉంటావు, పాపం తను. అందుకని తనని నాతో పాటు తీసుకెళ్తాను, కొద్ది రోజులు మా ఇంట్లోనే ఉంటుంది, ఏమంటావ్ అని అడిగాడు సృజన్. ఇదిగో వచ్చింది, అదే విషయం చెప్పు, తీసుకెళ్ళు అప్పుడే గదిలోకి వచ్చిన ధరణిని చూస్తూ అన్నాడు గగన్. ధరణి అయోమయంగా చూస్తుంటే ఫోన్ ఇచ్చాడు మాట్లాడమన్నట్టు. అతని ఫోన్ అందుకుని చెవి దగ్గర పెట్టుకుంది ధరణి. ధరణి సృజన్ గొంతు వినిపించింది. Are you okay?
ఏంటి మాట్లాడవా మీ ఆయనతో? మాట్లాడావా మీ ఆయనతో? గగన్ వైపు చూసింది. ఏదో మ్యాగజైన్ తీసుకుని చూస్తున్నాడు. అక్కడి నుండి విండో దగ్గరికి వచ్చి విండోలో నుండి బయటకు చూస్తోంది. తొందరపడ్డాను సృజన్, జరిగింది ఏంటో తెలుసుకోకుండా ఆయన్ని నిందించాను అంది బాధగా. Don't worry, అర్థం చేసుకుంటాడులే అంది ధరణి. హేయ్, వెయిట్ చేయించానా? మెరుపులా వచ్చి సృజన్ పక్కన కూర్చుంది శ్రేష్ఠ. వెంటనే ఫోన్ దూరం జరిపి శ్రేష్ఠ వైపు గుర్రుగా చూశాడు సృజన్. ఓయ్, ఏంటలా చూస్తున్నావు? అంత బావున్నానా? నవ్వుతూ కళ్ళు ఎగరేసింది శ్రేష్ఠ. వెంటనే ఆమె నోటికి చెయ్యి అడ్డుపెట్టి, ధరణి నేను మళ్ళీ చేస్తాను అన్నాడు సృజన్. అప్పటికే శ్రేష్ఠ మాటలకి సన్నగా నవ్వుతోంది ధరణి. సృజన్ ఆగాగు, ఎవరా అమ్మాయి అని అడిగింది ధరణి. తర్వాత చెప్తానులే. సరే. అప్పటికే సృజన్ చెయ్యి తోసేసి, ఎవరితో అంత సీక్రెట్గా మాట్లాడుతున్నావు అంది శ్రేష్ఠ. తల కొట్టుకుని కాల్ కట్ చేశాడు సృజన్. ఆ అమ్మాయి సృజన్కి ఏమవుతుందో సూచాయిగా అర్థం చేసుకుని చిన్నగా నవ్వుకుంది ధరణి. హే మెంటల్, కాల్ మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేయకూడదని సెన్స్ లేదా అని అరిచాడు సృజన్. అంత ఇంపార్టెంట్ కాల్ కాదుగా, ఇంతకీ ఫోన్లో ఎవరో చెప్పలేదు నువ్వు. ఫ్రెండ్ అన్నాడు కాల్ స్టార్ట్ చేస్తూ. నమ్మొచ్చా అనుమానంగా అంది శ్రేష్ఠ. నోర్మి అన్నాడు వెంటనే. నాకు తెలియకుండా పిచ్చి వేషాలు వేశావంటే పీక పిసికేస్తాను జాగ్రత్త అని బెదిరిస్తుంటే కారు బ్రేక్ వేశాడు సృజన్. నాకేమైనా భయమా నువ్వు అలా చూస్తే అన్నట్టు చేతులు కట్టుకుని అతని వైపు తిరిగింది శ్రేష్ఠ. కాస్త ముందుకు వంగి చటుక్కున ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టేసుకున్నాడు. కళ్ళు నోరు తెరిచి చూసింది అతని వైపు. అతను ఇంకాస్త ముందుకు వస్తుంటే రెండు చేతులు అతని నోటికి అడ్డు పెట్టేసింది. ఆమె రెండు చేతులు కలిపి పట్టుకుని పక్కకు పెట్టాడు సృజన్. సృజన్, నువ్వు ఈ మధ్య బ్యాడ్ బాయ్లా తయారవుతున్నావు, నువ్విలా ఉండకూడదు అంది బెరుగ్గా చూస్తూ. నువ్వు నీ నోటికి తాళం వేయలేదనుకో, నేను ఇలాగే ఉండాల్సి వస్తుంది జాగ్రత్త అన్నాడు ఇంకాస్త ముందుకు జరుగుతూ. అతని ఊపిరి ముఖానికి తగులుతోంది. నిలువెల్లా వణికిపోతోంది శ్రేష్ఠ. ప్లీజ్ ప్లీజ్, ఇంకెప్పుడు నిన్ను ఏమీ అనను అంది కంగారుగా. గుడ్ గర్ల్ ఆమె చెంప చివర ముద్దు ఇచ్చి దూరం జరిగాడు సృజన్.
అతను వదలగా లోలోపల తిట్టుకుంటూ విండో నుండి బయటకు చూస్తూ కూర్చుంది. నేరుగా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాడు సృజన్. అంకుల్ ఓకే కదా? అవును. సారీ, కోపం వచ్చిందా అంటూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు సృజన్. లేదు నవ్వింది శ్రేష్ఠ. ఆమె తల మీద చెయ్యేసి నిమిరి చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు. ధనంజయ్ని చూసి కవిత దగ్గరికి చేరిపోయి ఆమెతో మాటలు పెట్టింది శ్రేష్ఠ. శ్రేష్ఠ సందడి చేస్తుంటే కాస్త ఊరట కలిగింది కవితకి. వెంటనే అక్కడి నుండి గదిలోకి వచ్చి ఎవరికో కాల్ చేశాడు సృజన్. విషయం తెలిసి రిలాక్స్ అయ్యాడు. గగన్ పట్ల రోజు రోజుకి అతనిలో ఫీలింగ్ మారిపోతోంది. ధరణి అతనితో హ్యాపీగా ఉంటుందని అర్థమైపోయింది సృజన్కి. చాలా నిశ్చింతగా ఉంది ఇప్పుడు అతనికి. గగన్కి ఫోన్ ఇచ్చి చేతులు నలుపుకుంటూ నిలబడింది ధరణి. మెల్లిగా అతనికి ఎదురుగా కూర్చుంది. అతని చేతిని పట్టుకోవాలని అప్రయత్నంగా చేతులు ముందుకు చాచగా అతను చూసిన చూపుకి గబుక్కున చేతులు వెనక్కి లాక్కుంది. భయపడితే పని జరగదు అని ధరణి అంతరాత్మ గొడవ చేస్తోంది. క్షమించండి అంటూ చెవులు పట్టుకుని అతని వైపు చూసింది దీనంగా. సారీ చెప్పడం కూడా తెలియట్లేదు ధరణికి. నిజంగా చాలా చాలా భయమేసింది. నా కళ్ళ ముందు నా చుట్టూ జరిగేదంతా ఒక కలలా అనిపించింది. మిమ్మల్ని వదులుకోలేక ఆవేశంతో ఏదేదో మాట్లాడాను. మీరు ఇలా ఉండకండి, చాలా కష్టంగా ఉంది. ధైర్యం చేతి చేసి అతని చేతిని నుదురుకి ఆనించుకుంది ధరణి. ఆమెని దగ్గరికి తీసుకోలేదు అతను. అలాగని దూరం జరపలేదు కూడా. మరో పది నిమిషాలకు కూడా అతని నుంచి ఎటువంటి రియాక్షన్ రాకపోవడంతో భారంగా ఊపిరి తీసుకుంటూ అతని వైపు చూసింది. ఈసారి ఆమె కళ్ళలో ఆశ లేదు, కన్నీరు మాత్రమే ఉంది. ఇంకా అడగలేకపోతోంది. అభిమానం అడ్డొస్తోంది ఆమెలో. మెల్లిగా అతని చేతిని వదిలి స్తబ్దుగా కొన్ని క్షణాలు అతని వైపు చూసి, మీ కోపం తగ్గే వరకు ఎదురు చూస్తాను అని ఆలోచిస్తున్నట్టుగా ఉన్న అతన్ని చూస్తూ, వదిలేయరుగా అంది అతని మౌనం భరించలేక భయం రేపుతుంటే. ఆమె తనువు మనసు అతనికి ఇచ్చింది. ఇప్పుడు అతను దూరంగా వెళ్ళమంటే ఇక తన ఊపిరి ఆగిపోదు.
ఆమె ఆ మాట అనగానే అప్పుడప్పుడే శాంతపడుతున్న అతనిలో కోపం పొంగుకొచ్చింది. ఒక చేతితో ఆమె రెక్క పట్టుకుని మరొక చేత ఆమె బుగ్గలు రెండు వత్తిపట్టి, ఎలా కనబడుతున్నాను నీకు? పెళ్లి చేసుకొచ్చింది వదిలేయడానికా అని అడిగాడు పళ్ళు బిగించి. అతని కోపం తెలుస్తున్నా వదిలేయను అని అతని మాటల్లో ఇండైరెక్ట్గా తెలుస్తుంటే ఏడుపులో కూడా ఆమె ముఖం వెలిగిపోయింది. మరి మీ మౌనం నన్ను భయపెడుతోంది. ఇంకేమనుకోను? అతని మౌనం కంటే అతని కోపం నచ్చింది ఆమెకి. ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు, ఇక ఆపేయ్. నేను అనుకున్నంత అమాయకురాలివేం కాదు నువ్వు అన్నాడతను. మీరు నన్ను వదిలేస్తుంటే ఏడుస్తూ కూర్చోమంటారా? ఎదురు తిరగాలి కదా అంది గొప్పగా. అబ్బో అన్నట్టు అదోలా చూశాడు కనుబొమ్మలెత్తి. నేను నిన్ను వదిలేస్తున్నాను అని చెప్పానా? ఎవడో పనికి మాలిన వెధవ ఇచ్చిన ఒక వీడియో పట్టుకుని నా క్యారెక్టర్ని జడ్జ్ చేశావు అన్నాడు కళ్ళల్లో ఎర్రజీరలు అలుముకోగా. అతని ముఖం సడన్గా గంభీరంగా మారిపోవడంతో బిక్క చచ్చిపోయింది ధరణి. ఆమె ఏదో చెప్పబోతుంటే, నిన్నంతా వాగావు కదా, ఈరోజు ఏం రోగం? ఆమె చెంపల మీద చేతిని తీసేశాడు. అనుమానం, క్యారెక్టర్ డిసైడ్ చేయడం మరొకటి కాదు, భయం అంది చూపులకు మెల్లిగా చెప్పింది. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళు, కొట్టేలా ఉన్నాను. పూర్తిగా ఆమెను వదిలేశాడు. ఇప్పుడు వెళ్ళిపోతే విషయం మొదటికి మోసం వస్తుందని ఆమె అక్కడే ఉండిపోయింది. కొంచెం చిన్నగా కొట్టండి, నిన్న గట్టిగా తగిలింది. ఆమె అమాయకంగా చెప్తుంటే ఆశ్చర్యంతో అతని కనుపాపలు పెద్దవయ్యాయి. అతని పెదవుల మీద సన్నటి నవ్వొచ్చి అలా మాయమైపోయింది. గర్ల్స్ని కొట్టకూడదని మా మామ చెప్పింది. నా చేత తప్పు చేయించావు నువ్వే, అనవసరంగా దెబ్బలు తిన్నావు. ఇంకా మళ్ళీ మళ్ళీ అదే చేయించకు అన్నాడు చాలా విసుగ్గా. నా మీద కోపం ఎప్పుడు పోతుందండి అని అడిగింది బేలగా చూస్తూ. ఎప్పటికీ పోదు. చేతులు కట్టుకుని బెడ్ రెస్ట్కి ఆనుకుని సీరియస్గా చూశాడు. ఎందుకని భయంగా చూసిందామె. ఆ మాత్రం నమ్మకం లేని నిన్ను ఎలా క్షమించమంటావ్ అని కనుబొమ్మలెత్తి అడిగాడు. ఆ మాటకి కళ్ళు దించి మూతి ముడుచుకుని వస్తున్న ఏడుపుని కష్టంగా ఆపుకుంటోంది.
నిజమే, ఆ మాత్రం నమ్మకం ఏమైంది? ఎవరు ఏమన్నా తలదించుకుని వెళ్ళిపోతుంది. గొడవ పడడం, కోప్పడడం తనకసలు తెలియదు. కనీసం తన తల్లి మీద కూడా ఇంతవరకు అలగలేదు. పరిస్థితులు అలా వచ్చాయి. మరెందుకంత ఆవేశపడిపోయింది? ఎంత ఆలోచించినా ప్రశ్నకు సమాధానం దొరకలేదు ఆమెకి. అతను అడిగిన ప్రశ్నకి ఆమె సమాధానం కోసం చూస్తున్నాడు ఆమె ముఖంలోకి. మెల్లిగా కళ్ళు ఎత్తి అతని వైపు చూస్తూ, ఆ క్షణం నా మెదడు పనిచేయలేదు. అప్పటికి రెండు గంటల పాటు ఆలోచిస్తూనే ఉన్నాను. మీరు ఎప్పుడైనా నాతో ఏ విషయం గురించైనా మాట్లాడారా అని అతన్ని ప్రశ్నించినట్టు అడిగి, అదీ కాక మీ ఫైల్లో నా ఫోటో, సృజన్ ఫొటోస్ కనిపించాయి. ఏమైందో తెలియలేదు. మరోవైపు తెలుసుకునే వరకు మనసు ఆగలేదు. మెల్లిగా అడగలేకపోయాను. ఈ బంధం నిజం కాదు అనే ఊహ నన్ను నిలవనివ్వలేదు. అందుకే ఆవేశపడ్డాను. ఈ ఒక్కసారికి నమ్మండి నన్ను. ఈ ఒక్కసారి, ఈ ఒక్క అవకాశం ఇవ్వండి. కళ్ళు తుడుచుకోవడం కూడా మర్చిపోయి అడిగింది. అంతకుముందు ఆమె పెరిగిన వాతావరణం, ఆమె స్థితిగతులు తెలుసు కాబట్టి అతను కోపం చూపించలేకపోతున్నాడు. ఆమె స్థానంలో వేరే ఎవరైనా ఉంటే అతని కోపం ఆపతరం కాదు. ఏడ్చి ఏడ్చి ఇంకా చిరాకు తెప్పించకు అని అతను అనగానే ఆమె ముఖం నల్లగా మాడిపోయింది. నేను నీ సారీని యాక్సెప్ట్ చేయను ఇప్పుడే. నీ పెర్ఫార్మెన్స్ చూడాలి కదా అనగానే అర్థం కానట్టు చూసింది అతని వైపు. అంటే అని అయోమయంగా అడిగింది. నువ్వు నా వైఫ్ పోస్ట్కి ఎలిజిబుల్ కాదు అనే థాట్ వస్తోంది నాకు. ఏదైనా పోస్ట్లో ఎలిజిబుల్ కాకపోతే ఏం చేస్తారు? పీకి పడేస్తారు. ఇప్పుడు నిన్ను కూడా పీకి పడేయాలి అనే ఆలోచన వస్తోంది అని అతను అనగానే పెదవులు బిగించి చూసింది. పొగరు ఈయన గారికి అనుకోకుండా ఉండలేకపోయింది. అవును, చాలా పొగరు నాకు. అతని ఫేస్లో కన్నింగ్ స్మైల్ మెరిసింది. గుటకలు మింగుతూ చూసింది. కొంపదీసి పైకి అనేసింది అతను. ఇప్పుడు నేనేం చేయాలి చెప్పండి మరి? మీ కోపం పోవాలి కదా అంది అతన్నే చూస్తూ.
కథ కొనసాగుతోంది. Thank you. కాస్త పెద్ద అప్డేట్స్ వల్ల లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఒక అరగంట అటు ఇటు వస్తుంది, గమనించండి. చాలా పెద్ద అప్డేట్స్ ఇస్తున్నాను.